U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్ హాయ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటున్నారు, ఎలిమినేషన్ ఉందంటారా? ఎలా ఉండబోతుంది అంటారు?
ఆ నిజంగా బిగ్ బాస్ ఈసారి మాత్రం చాలా పెద్దగా ప్లాన్ చేసిన ఫీలింగ్ వచ్చింది. అది చూడండి, అంటే లోపల కంటెస్టెంట్లకి వైల్డ్ కార్డ్ మీద ఎంత కోపం చెప్పారు, ఎంత కసి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ రానియకుండా ఇచ్చే పవర్ కూడా కంటెస్టెంట్ ఇచ్చారు. అంటే ఇక్కడ నుంచే ఒక రకమైన నెగిటివ్ ఇంప్రెషన్ కంటెస్టెంట్ కలిగించారు అనమాట. సో వాళ్ళు ఇప్పుడే ఎట్లుంటే వాళ్ళు ఒక వైల్డ్ కార్డ్ లోపలికి వచ్చిన తర్వాత ఇంకెంత కసిగా ఉంటారు, ఇంకెన్ని గొడవలు పడుతున్న ఫీలింగ్ వచ్చింది. సో బాగా అనిపించింది ఈసారి బిగ్ బాస్ కొద్దిగా లేట్ అయినప్పుడు కూడా లేటెస్ట్ గా కూడా చాలా మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న ఫీలింగ్ వచ్చింది. చూడండి చూడండి ఇప్పుడు నామినేషన్ కూడా చాలా మంది ఉన్నారు, మన పృథ్వీ గానీ, సోని గానీ, మన నబీల్ గానీ, సో మణికంఠ గానీ, సో వీళ్ళందరూ నామినేషన్, ఆదిత్య ఉన్నాడు.
మణికంఠ, ఆదిత్య,
సో నాకు మీరు అసలు మీరు నేను ఊహించలేదు. అంటే నబీల్ అనే ఒక వ్యక్తి నిజంగా వరంగల్ నుంచి వచ్చి అటు టూ వీక్స్ నామినేషన్ లేకుండా ఈ రోజు నామినేషన్కి వస్తే అసలు సర్వర్స్ అన్ని బిజీ అయిపోయినాయండి. అసలు అలా ఫోన్ చేసామంటే కట్ అవుతుంది. అంటే నిజంగా ఆయన ఓటు అయితే మనం ఆలోచన వచ్చినా కూడా అక్కడ ఓటు వేయలేకపోతున్నాం, అంత సర్వర్ బిజీ, అంతే తనకు మామూలు ఫాలోయింగ్ లేదు. నిజంగా నాకు అనిపించింది ఇన్ని రోజులు ఏమనుకుంటే ఆ నిఖిల్కు చాలా మంచి ఫేమ్ ఉంది, మంచి ఫేమ్ ఉంది, నాకు ఎటువంటి డోకా లేదు, హండ్రెడ్ పర్సెంట్ కప్పు కొట్టుకుపోతాను నమ్మకం నాకు ఇన్ని రోజులు ఉండే. కానీ ఈ రోజు ఆ నిర్ణయాన్ని రిటర్న్ తీసుకుంటాను. ఎందుకంటే తన ప్లేస్ లో ఇంకో వ్యక్తి వచ్చాడు, తనే నబీలు. ఆయన ఫాలోయింగ్ చూస్తుంటే నిజంగా మైండ్ పిచ్చెక్కిందండి. నిజంగా వరంగల్ నుంచి మామూలు ఘోరంగా ఓటు పడతలే, మన ఓల్డ్ సిటీ నుంచి మన అంటే తను ఎందుకు కొట్టేస్తా అంటే తను చూస్తుంటే మనకు రాహుల్ సిప్లిగంజ్ కానీ, సోహెల్ కానీ, అట్ సేమ్ మన బోలే కానీ, సో ఆ రకంగా మేనేజ్ అవుతున్నాడు. మేడం మేడం అన్న మాట్లాడగానే అది చాలా ప్రజలు బాగా నచ్చింది అనమాట. అంటే తను నిజంగా ఉన్నాడు, తన ఓట్లు వేసి గెలిపాడన్న ఫీలింగ్ వచ్చింది. సో నేను కూడా నా నా నిర్ణయాన్ని, నా నా ఒపీనియన్ చేంజ్ చేసుకుంటున్నా. సో నేను కూడా ఇప్పటి నుంచి నిఖిల్ సపోర్ట్ ఇవ్వట్లేదు, at the same time going to support Nabeel.
నబీల్కి ఎందుకు అంత ఫేమ్ వచ్చింది అంటారు? అమ్మాయిల జోలికి వెళ్లకుండా తన ఆట తను ఆడుకుంటున్నందుక, లేదు అంటే దేనికైనా?
తన ఆట తను ఆడుకుంటాడు ఎప్పుడు కూడా, అంటే లైక్ గొడవలకు ఇన్వాల్వ్ కాడు, ఎటువంటి చిచ్చులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించాడు. అంత ఎందుకంటే టాస్క్ లో అంటే ఎంత అంటే ఒక కష్టజీవి లాగా నిజంగా ఎంత కష్టపడతాడంటే మొన్న ఒక ఏదైనా పడితే పట్టుకుంటే పగిలిపోతాడు అనే టాస్క్ బెలూన్స్ ఆడిండు. అంతకుముందు తను ఆల్రెడీ ఒక బిర్యానీ తినే టాస్క్ ఆడతారు అనమాట. తను అప్పటికే తను ఇట్లా నర్వస్ అయిపోతుంటాడు, ఆయన ఇక రిలాక్స్ అయిదామన్న మూడ్ లో ఉంటుంటే అప్పుడు కోసం ఫిఫ్టీన్ మినిట్స్ కోసం టాస్క్ పెడతాడు. నిజంగా ఆ టాస్క్ అసలు పృథ్వీ వర్సెస్ నబీల్ జరుగుతుంది, ఎంత మంచి టఫ్ ఫైట్ అంటే నిజంగా అసలు ఆ త్రీ అవర్స్ అండి నాకు అర్థం కాదు. ఆల్రెడీ తిని సహజంగా తిన్న తర్వాత ఎవరైనా రెస్ట్ కోరుకుంటారు, ఆటలు రెస్ట్ కోరుకోకుండా నిజంగా ఆ టీం గెలిపించడం కోసం తన పోరాటం ఏం చేసి ఉందో అది చాలా బాగా అనిపించింది నిజంగా. హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ అంతమంది గేమ్ ఆడలేడు, తను చాలా మంచి టఫ్ ఫైట్ ఇచ్చినప్పుడు కూడా, తను గెలిచినప్పుడు కూడా అంతమంది గేమ్ ఆడి తన టైటిల్ ఉద్దేశంతో నబీల్ ఆడిన గేమ్ చాలా బాగుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా తన మోటివేషన్ మీటాలి. కానీ మెయిన్ ఏంటంటే సోనియా వర్షం అంటే విలన్ అంటే హీరో హీరోకి ఎలివేషన్ వస్తాను అవునాను కదన్నా. సోనియా పాయింట్ వేసిన ప్రతి విషయంలో మా అందరు చాలా దిల్కుష్ అయిందండి. అబ్బా అన్న ఏం ఇస్తున్నావు అన్న అంటే దత్తడి పోచమ్మ కూడా అన్న ఫీలింగ్ వచ్చి కలిగిందండి. చాలా మంచి ఫైట్ ఇస్తే సోనియా కానీ నిఖిల్ కానీ, నువ్వు అన్నాను కదా నిఖిల్ దించాలంటే హండ్రెడ్ పర్సెంట్ నబీల్ కావాల్సిందే అన్న ఫీలింగ్ లాగాలింది. ఒక తన బల్లా దేవుడు మా నిఖిల్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాహుబలి నబీల్ అవుతాడు అని కోరుకుంటున్నాను.
సో ఇప్పుడు మీరు నిఖిల్ని దించాలంటే నబీల్ గారు అన్నారు, ఇప్పుడు సోనియాని దించాలి అంటే శోభా శెట్టిని దింపుతున్నారు అని టాక్ వచ్చింది, మీరేమంటారు?
అవును అమ్మ దారుణం ఎందుకండి ప్లీజ్. అమ్మో శోభాశెట్టి అంటే మళ్ళీ మా ప్రాణాలు, అమ్మో నేను తట్టుకోలేను నిజంగా. శోభాశెట్టి దయచేసి శోభాశెట్టి వస్తే అమ్మో ఫైర్ ఫైర్ అంటే నాకేంటి ఆల్రెడీ చూడండి సోనియా ఆల్రెడీ ఉంది, నోనని కాదన్న.
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మేము అసలు ముందు శోభ వచ్చింది, తన లాస్ట్ బిగ్ బాస్ ఎలిమినేట్ చేసినాము. కానీ ఈసారి కూడా సోనియా ప్లేస్ లో మా శోభా శెట్టి ప్లేస్ లో సోనియా వచ్చింది అనుకున్నాం. మరి సోనియా తీసేసి మళ్ళీ రియల్ శోభా శెట్టి పెట్టామంటే మరో చంద్రముఖి గుర్తు వచ్చిన ఫీలింగ్ వచ్చింది. నిజంగా అయితే ఊహించలేదు, ఇదైతే టఫ్ అని చెప్పుకోవచ్చు.
ఓకే,
నాకు తెలిసి నేను అనుకుంటున్నా ఒకవేళ శోభా శెట్టి వచ్చినా కూడా శోభా శెట్టికి మరో నిజంగా మంచి టఫ్ ఫైట్ ఎవరు యష్మి చాలా మంచి ఫైట్ ఇస్తారు కాబట్టి యష్మి కానీ ప్రేరణ కానీ టఫ్ ఫైట్ ఇస్తారు అనుకుంటున్నాను.
అవినాష్ కూడా వస్తున్నారని టాక్ ఉంది. ఎలా ఉండబోతుంది వీళ్ళందరూ యాడ్ అవుతాయి? నైన్ మెంబర్స్ వస్తున్నారు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని అంటున్నారు.
అవును,
ఒకవేళ నైన్ మెంబర్స్ యాడ్ అవుతే అది ఎలా ఉండబోతుంది హౌస్?
నిజంగా చరిత్రలు ఇప్పుడు బిగ్ బాస్ ఎప్పుడు జరగలేదు అంటే ఒక ఇద్దరు ముగ్గురే సాధ్యం వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయి. నైన్ మెంబర్స్ అంటే చాలా పెద్దది కదా. సో నేను అనుకుంటున్నా దయచేసి ముక్కు అవినాష్ కానీ లైక్ మన బర్రెలకు వద్దులే కానీ మన కుమార్ ఆంటీని కానీ అట్ the same time మన అమృత ప్రణయ్ కానీ అవునను కదా దీప్తి సునైనా తను గ్లామర్ ఉంటుంది మేడం, మేడం సార్ మేడం అంత మీలాగా చాలా క్యూట్ గా ఉంటుంది. తను కూడా తను కూడా బిగ్ బాస్ వస్తే చాలా బాగుంటుంది. నేను చెప్తాను తను బిగ్ బాస్ కి వస్తే మాత్రం నిజంగా బిగ్ బాస్ రూపేగా మారిపోతాయి. అంటే షమీకి వచ్చినా కూడా చాలా బాగుంటది, రాహుల్ సిప్లిగంజ్ వచ్చినా చాలా బాగుంటది. చూద్దాం ఏం జరుగుతుంది. నేను కూడా అడిగితే అమ్మ వీళ్ళు నిజంగా అంటే మీరు ఓనర్ కాదు బిగ్ బాస్ టైటిల్ ఏంటంటే సరే ఒక్కసారి ఫిక్స్ కమిట్మెంట్ ఇస్తే ఎంటర్టైన్మెంట్ అన్లిమిటెడ్ అన్నారు.
హరితేజ కూడా వస్తుందని టాక్ వచ్చింది.
అదే శేఖర్ బాషా అయితే ఎంటర్టైన్మెంట్ అసలు నవ్వుకున్న సినిమా గుర్తులేవు నాకైతే. నిన్నేదో టాస్క్ ఆడి కొద్ది నవ్వుకున్నాను తప్ప కానీ బిగ్ బాస్ మొత్తం సీరియస్ చూస్తాం, చాలా సీరియస్ గా చూస్తున్నాం సరే. సో ఎనీవే అంటే ఈసారి అయితే చాలా బాగా అనిపించింది. శేఖర్ బాషా ప్లేస్ లో నిజంగా హరి హరికని తీసుకోవడం చాలా హరితని తీసుకోవడం చాలా బాగా అనిపించింది.
ఓకే, ఈ వీక్ ఎలిమినేషన్ ఉంటది అంటారా లేదంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఎలిమినేషన్ ఉంటా అంటే నేను మెయిన్ చెప్తానంటే మన సోనియా ఉంది కదా, సో నిజంగా తను కొన్నిసార్లు సైకోలాగా చేస్తుంది. దయచేసి తనకి టాబ్లెట్స్ ఏం బిగ్ బాస్ మర్చిపోతున్నారు. సో తనకి టాబ్లెట్ ఇచ్చి బయటకు పంపాలి, ఎందుకంటే ప్రజల మైండ్ కూడా తినే ఛాన్స్ ఉంటుంది బయటకు వచ్చిన తర్వాత కూడా. తను కూడా సోనియా ఒక సైకోలాగా తను లాజ్ అయింది, లాజ్ అవ్వకుండా సైకాలజీ ఉంటే చాలా బాగుండేది ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఒక విషయం చెప్తాను అండి, ఉప్పు కప్పు రమ్ము నిఖిల్ సోనియా చుట్టూ తిరుగుతుండు, ఎంత చెప్పినా మానకుండు, విశ్వదాభి రామ నిఖిల్ సోనియాని వదిలేస్తే మంచిదిరా మామ అన్న ఫీలింగ్ అనేది. సోనియా ఎప్పుడు పోతే అప్పుడు నిఖిల్ మంచి గేమ్ ఆడతాడు, ఒక మంచి గేమ్ ఉంటానని కోరుకుంటున్నాను.
Okay, thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.